ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ సాయి కృష్ణాయ నమః. ఓం శ్రీ సాయి గీతాం బోధకాయ నమః. ఆత్మీయులందరికీ సాయిరామ్. ఈరోజు మనం గీత యందు నిషేధింపబడినటువంటి ఆచార విచారములలో రెండవ అంశం గురించి తెలుసుకుందాం. సాయిరామ్. ఏ కర్మ చేయక ఊరకునిసో అది చాలా గొప్ప స్థితి అని కొందరు తలంచవచ్చును. అట్లుండుట పరమ వైరాగ్య చిహ్నమని కొందరు ఊహింపవచ్చును. కానీ అది పొరపాటు. మనస్సునందు వాసనలు సంస్కారములు ఉన్నంత వరకు స్థూలదేహముతో కర్మలు చేయకపోయినను జీవుని బంధము విడనాడదు. మనసునందు దయా సంకల్పములు విజృంభిస్తూనే ఉంటాయి. ఏ కర్మలు చేయక ఊరకుండువారు తమో గుణమయులైనను అయి ఉండవలెను. ఏ కర్మలు చేయక ఊరకుండువారు తమో గుణులైనను అయి ఉండవలెను. లేక కేవలము విశుద్ధ సత్వమయులై నిర్వికల్ప సమాధిస్థులైనను అయి ఉండాలి. ఇక రెండవ తరగతి వారు లోకములో చాలా అరుదు. అట్టి వారు పరమ పూజ్యులు. వారి హృదయము వాసనారహితమై నిష్కల్మషంగా ఉండును. వారు కర్మలు చేసినను చేయకునను బంధము లేదు. కానీ తక్కిన వారు అట్లా కాదు. వారు కర్మలు చేసే తీరాలి. ఎందుకంటే తమో గుణము నుండి రజోగుణమునకు, రజోగుణము నుండి సత్వగుణమునకు, సత్వగుణము నుండి విశుద్ధ సత్వమునకు లేక గుణాతీతమునకు ప్రయాణము కావలసి ఉన్నది. ఇట్టి స్థితిలో ఏ కర్మలు చేయక ఊరుకుండుట కేవలము మూర్ఖత్వం అవుతుంది. దానిచే జీవితము భ్రష్టమైపోతుంది, బంధము ఇంకనూ పెరిగిపోతుంది. కనుకనే శ్రీకృష్ణ పరమాత్మ అన్నారంటే కర్మజ్యాయో హ్యకర్మణః అన్నారు. కర్మలు చేయకుండా కంటే చేయుటయే మేలని. అలాగే తయోస్తు కర్మ సన్యాసాత్ కర్మయోగో విశిష్యతే. ఆ రెండింటిలో కర్మత్యాగము కంటే కర్మయోగమే శ్రేష్టమైనదనియు ఈ ప్రకారముగా గీతయందు అకర్మణత్వంపై దాడి చేశారు. కుంభకర్ణుని కంటే రావణాసురుడు మేలు, తమో గుణము కంటే రజోగుణము మేలు, రజోగుణము కంటే సత్వగుణమే మేలు. కాబట్టి ఏ కర్మ చేయక కాలమును వృధా చేయుట కంటే ఏదో కర్మ చేయుటయే ఉత్తమము. క్రమముగా ఆ కర్మ శుద్ధపడి నిష్కామముగా మారగలదు. దానిచే చిత్తశుద్ధియు తద్వారా జ్ఞానప్రాప్తియు చేకూరగలదు. ఈ ప్రకారముగా కర్మాచరము తుట్టతుదకు నైష్కర్మ సిద్ధి రూప మోక్షమునకు దారితీస్తున్నది. కాబట్టి సాధకులు తమో గుణమును సత్వగుణమని భ్రమింపగా కడు జాగరూకులై అకర్మణ్యత్వమును దూరముగా పారద్రోలి ఆధ్యాత్మికోన్నతికి దోహదమసంగేటువంటి సత్క్రియలు ఆచరించుచు జన్మ సాఫల్యము పొందవలెనని శ్రీకృష్ణ పరమాత్మ గీతయందు ఆనతిస్తున్నారు. జై శ్రీకృష్ణ. ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.
జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి, శ్రీకృష్ణ పరమాత్మ ఈ ఛానల్తో పాటుగా అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక యూట్యూబ్ ఛానల్ చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ.